హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో బొబ్బాస్కాయతో హల్వా చేసుకోవచ్చండి. చాలా హెల్తీ కదా, అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఇలా బొబ్బాస్కాయని మొత్తం పీల్ చేసేసి కాయ అంతా ఎక్కువైపోతుంది కదా, ఇలా సగం వరకు చేసుకుందామండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీకు చూపిస్తాను. ఇలా గట్టిగా కొద్దిగా గట్టిగా ఉన్న కాయని తీసుకుని దాన్ని మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని తురుము కింద ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ బొబ్బాస్కాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని తురుముగా ప్రిపేర్ చేసుకుందామండి. గట్టిగా ఉన్న బొబ్బాస్కాయ తీసుకున్నాం కదండి, అందుకని కూర చాలా బాగా వచ్చింది తురుము అనేది. ఇలా దీంట్లో తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా కూర చేసుకోవాలండి, మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోక్కర్లేదు. ఇలా తురుము కింద చేసుకుంటే హల్వా టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా మనం డ్రై ఫ్రూట్స్ని వేపుకుని తీసుకోవాలి. మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా ఫ్రై అయిపోయినాయండి, ఎర్రగా ఎగినాయి కదా. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇవి పక్కన పెట్టేసండి. ఉంది కదండి, దీనిలో ఈ బొబ్బాస్కాయ తురుమును మనం ఫ్రై చేసేసుకుందాం. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకునే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే మొత్తం అంతా కూడా ఈవెన్గా వేగుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వరకు వేపుకోవాలండి. చూసారు కదండి, కొద్దిగా మెత్తబడింది కదా. టెన్ మినిట్స్ నుంచి వేపుతుంటే ఇలా మెత్తబడిందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం ఒక కప్పుడు పాలు పోసుకోవాలి. దీనిలో ఒక కప్పు పాలతో అయితే మనం ఇది మగ్గించుకోవాలండి. మనం కప్పుడు పాలు వేసాం కదండి, మొత్తం బొబ్బాయి తురుము అంతా కూడా ఆ పాలను బాగా పీల్చేసుకుంది, బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం దీనిలో బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. పంచదార అంత మంచిది కాదు కదండి, ఇలా బెల్లంతో వండుకుంటే చాలా మంచిది కదండి. మనం బొబ్బాయి తురుము ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లం పొడిని మనం ఈ బొబ్బాయిలో వేసేసుకోవచ్చండి.
బెల్లం పొడి వేసిన తర్వాత ఇలా లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. బెల్లం పొడి అంతా కరిగిన తర్వాత మనం అదంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకుని బాగా చిక్కబడేంత వరకు మనం గ్యాస్ని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడాలండి. బెల్లం అంతా కూడా పాకం వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఒక ఐదారు యాలకులు ఇలా పొడి చేసి ఇలా వేసే ఈ బొబ్బాయిలో విటమిన్ ఏ ఉంది కాబట్టి కంటి చూపుని బాగా మెరుగుపరుస్తుందంటండి. తరచుగా ఇది తీసుకోవాలి. చూసారు కదా, దగ్గర పడింది కదండి. బెల్లం అయితే చాలా బాగా పాకం వచ్చేసింది. బొబ్బాయి కూడా బాగా మగ్గింది. బొబ్బాయి హల్వా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగా ఉడికింది కదా, చాలా బాగా పాకం వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవచ్చండి. హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది, చాలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీనిలో వేసేసుకుందాం. ఈ బొబ్బాసకాయ తినడం వల్ల చాలా మంచిదండి శరీరానికి. ఓకే అండి, బొబ్బాసకాయ హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తీయండి. మంచి కలర్ఫుల్గా వచ్చిందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. ఓకే అండి, బొబ్బాసకాయ అయితే హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా హెల్తీగా. ఇలా ఎప్పుడైనా సరే మనం బొబ్బాసకాయ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you అండి.